ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ, పార్లమెంటు ఎలక్షన్లు 2024లో రాబోతున్నాయి. ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణ విడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్కి సార్వత్రిక ఎన్నికలు మూడవసారి జరుగుతున్నాయి. మూడిట్లలో ఏ విధంగా ప్రజలు నాయకుడిని ఎన్నుకోవాలి అనేటటువంటి విషయం మీద ఎటువంటి నిర్ణయం తీసుకున్నారో మనకు తెలుసు. ఎంతో సమర్థుడు అనుకొని చంద్రబాబు నాయుడిని ఎన్నుకుంటే ఆయన ఎన్నో రకాలుగా మార్పులు చేశాడు. రెండు కాళ్ళ సిద్ధాంతం అన్నాడు, అన్ని అధికారాలన్నీ కేంద్రానికి ఒప్పచెప్పాడు. తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చాడు. జగన్మోహన్ రెడ్డి గారు 2019లో వచ్చిన తర్వాత ఆయన నాయకత్వంలో అనుకున్నంత అభివృద్ధి జరగలేదని ప్రజలు భావించడం, మళ్ళా వ్యతిరేకత రావటం, మళ్ళా రెడ్డి వచ్చి మొదలాడే అనుకొని చంద్రబాబు నాయుడిని గెలిపించాలని అనుకోవటం, ప్రజల్లో ఒక రకమైనటువంటి మార్పుల్ని తీసుకురాబోతున్నారు వీళ్ళంతా. ఈ ప్రజల్లో ఒక రకమైనటువంటి మార్పు వచ్చి ఏమి లాభం అనేటటువంటిది ఓటర్లు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఓటర్లు ఆ విధంగా తెలుసుకోలేకపోతే ఆంధ్రప్రదేశ్ ఎప్పుడూ అభివృద్ధి చెందదు. ఎందుకంటే ఒకరిని తీసేస్తాం, ఇంకోటిని పట్టుకొస్తాం, ఇంకోటిని తీసేస్తాం, ఇంకోటిని పట్టుకొస్తాం, మళ్ళీ వాడిని పట్టుకొస్తాం, వీడు పోయిన తర్వాత మళ్ళీ ఇంకొకరిని తీసుకొస్తాం అనే ఆలోచనలో ఉంటే అక్కడ ఆర్థికంగా వనరులు లేనటువంటి ఆంధ్రప్రదేశ్ని బాగు చేయాలి అంటే ఏ విధంగా చేయాలి అంటే ఉన్న రూపాయల్లోనే జాగ్రత్తగా ఖర్చు పెట్టకపోయే నాయకుడు వస్తే అది ఎవడొచ్చినా ఉపయోగం లేదు. అది 2024 కానివ్వండి, 29 కానివ్వండి, గతంలో జరిగిన 2014 కానివ్వండి, 19 కానివ్వండి, వీటన్నిటి వల్ల ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందదు. ఎందుకంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ లేకుండా ఆంధ్రకు ఏమీ వనరులు లేవు, పైకి ఏ విధంగా రావాలి అనేటటువంటి ఆలోచనలోనే ఉన్నారు. అప్పులు తీసుకురాకుండా ఏ ప్రభుత్వాలు నడవటం లేదు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అసలే నడవదు. ఎందుకంటే వానికి ఆ యొక్క ప్రదేశంలో రాజ్యం నడపాలి అంటే ఆర్థిక వనరులు కొత్తవి సమకూర్చుకోగలగాలి. కొత్తవి సమకూర్చుకోలేనప్పుడు ఏ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి చెందింపజేయాలి?
సినిమా పరిశ్రమ లేదు, IT లేదు, లేకపోతే వేరే ఇండస్ట్రీస్ లేవు. కోస్టల్ కారిడార్తో నడపాలి. కోస్టల్ కారిడార్ అంటే మొత్తం కేంద్ర ప్రభుత్వం మీద ఆధారపడి ఉంటుంది. ఇటువంటి విషయాలలో అభివృద్ధి చెందాలి. ఈ విధంగా అభివృద్ధి చెందకుండా ఉన్న రూపాయిని జాగ్రత్తగా ఖర్చు పెట్టగలిగే నాయకుడు రావాలి. అటువంటి వాడు ఎవరు అని ఆలోచించుకోవాలి. ఇప్పుడున్న పరిస్థితుల్లో మీకు కనిపిస్తున్నది వివి లక్ష్మీనారాయణ, ఇదివరలో జేడీ లక్ష్మీనారాయణ అన్నాం. అటువంటి వాళ్ళనైనా ఎన్నుకోండి. నిజాయితీ వాడు రాకపోతే మీ ఆంధ్రప్రదేశ్ బాగుపడదు. వివి లక్ష్మీనారాయణ ఆయన అన్ని అసెంబ్లీ స్థానాలకి, పార్లమెంటు స్థానాలకి పోటీ పెడితే సమయం లేదు కదా ఆయనకెందుకు ఓటేయాలని ఇప్పుడున్న నాయకులకే మీరు ఓటేస్తే ఎవ్వడూ బాగుపరిచే పరిస్థితి ఉండదు. ఒక సమర్థుడైన నాయకుడు, కొత్త నాయకుడు వస్తే, కొత్త ఆలోచనలతో వచ్చే నాయకుడు వస్తే ఆంధ్రప్రదేశ్ బాగుపడుతుంది. ఆ ఉన్నటువంటి ఒక్క రూపాయిని కూడా జాగ్రత్తగా రూపాయి రూపాయి రూపాయికి జాగ్రత్తగా ఖర్చు పెట్టగలిగిన వాడు, అవినీతికి దూరంగా ఉండేవాడు, బంధుప్రీతి లేనటువంటి వాడు అయినటువంటి వివి లక్ష్మణాన్ని ప్రస్తుత పరిస్థితుల్లో ఎన్నుకోండి. సమయం లేదు కదా అని మీరు ఆయనకు వేయకుండా ఉండకండి. ఒక ఉద్యమంలాగా నిశ్శబ్ద విప్లవంలాగా వచ్చి ఇప్పుడన్నీ ఉన్నటువంటి పార్టీలన్నీ తుడిచిపోయేటట్టుగా మీరు ఒక కొత్త నాయకుణ్ణి మీరు ఎన్నుకోండి. అతను అవినీతిపరుడా నిజాయితీపరుడా అనేటటువంటిది ఇప్పుడు తేలకపోవచ్చు. అయినప్పటికీ కూడా ఒక కొత్త నాయకుడు వస్తే కొత్త ఆలోచనలతో వస్తాడు. రావటం అనేది తథ్యం. అందువల్ల ఎంతో కొంత ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలంటే ఈ అవసరం ఉండాలి. మీరు కొత్త నాయకుడిని ఎన్నుకోండి. ఈ తప్పు ఇదివరకు 2014లో చేసినటువంటి తప్పు మళ్ళా చేయకండి. అప్పుడు మేము విడదీసిన వాళ్ళం మేము కాదు, వాళ్ళు తీశారు వీళ్ళు తీశారు అని ఎవరికి వారు చెప్పుకుంటూ వాళ్ళు కాలక్షేపం చేశారు ఇప్పటి వరకు. ఇంకా కాలక్షేపం చేస్తూ కాలక్షేపం చేస్తూ పోకండి. వివి లక్ష్మణాన్ని మాత్రమే ఎన్నుకోండి. ఎందుకంటే ఆయన గురించి మనకు పూర్తిగా తెలవకపోయినా వీళ్ళిద్దరికంటే కొంత బాగు చేస్తాడు, నిజాయితీగా ఉంటాడని మాత్రం డెఫినెట్గా మీరు నమ్మండి. కొత్త మార్పును తీసుకురండి, విప్లవంగా ఉండండి. విప్లవ భావాలు మీలో ఉండేటట్టు దేశానికి ప్రజలకు చూపించండి. అదే నా యొక్క అభిప్రాయం. ఇది మీకు నచ్చితే ఈ యొక్క వీడియో అందరికీ ఫార్వర్డ్ చేయండి. నా పేరు కందిబండ నరసింహారావు. సబ్స్క్రైబ్ చేయండి. నచ్చకపోతే ఇందువలన నచ్చలేదని కామెంట్ బాక్స్లో రాయండి. మీ కందిబండ నరసింహారావు.